Rajasaab definite గా 1000 కోట్ల బొమ్మ. బడ్జెట్టే 500 కోట్లయింది. 300 కోట్లు మేకింగ్ కి, రెమ్యునరేషన్ కి అయితే 200 కోట్లు అదనంగా గ్రాఫిక్స్ కోసం ఖర్చు చేయాల్సి వచ్చింది. సో ఎలా చూసినా ఈ మూవీ 600 కోట్లు రాబడితేనే హిట్ అయినట్టు. జస్ట్ యావరేజ్ టాక్ వచ్చినా ఈ అమౌంట్ రావడం పక్కా. ఏకంగా 15,000 థియేటర్స్ లో ఈ సినిమా రిలీజ్ కాబోతోంది కాబట్టి 1 వీక్ లో 600 కోట్ల వసూలు రావడం పక్కా. కానీ పని కట్టుకొని ఇప్పుడు మెగా స్టార్ మూవీ అంజనీ సీన్ లోకి తెచ్చారు. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ఓపెన్ గా తనెప్పటికీ మర్చిపోలేని మూవీ అనే శక్తిని కూడా సీన్ లోకి తెస్తున్నారు. ఏ మాత్రం పాజిటివ్ టాక్ వచ్చినా 1000 కోట్ల పైనే వసూళ్లు రాబట్టే స్టామినా ఉన్న మూవీ రాజా సాబ్. అలాంటిది సడన్ గా ఎందుకు కుళ్ళు బ్యాచ్ పన్ని కట్టుకొని ఎప్పుడో వచ్చిన అంజీ, శక్తి సినిమాల ప్రస్తావన తెస్తున్నారు? ఇదో రకం నెగిటివ్ ప్రచారమా? ఇంతకీ సోషల్ మీడియాలో విస్తరిస్తున్న ఈ విషపు ప్రచారంతో ఏం తెలుస్తోంది? Take a look.
The Rajasaab మరో 24 గంటల్లో ప్రివ్యూ రూపంలో థియేటర్స్లో అడుగు పెట్టబోతున్నాడు. కానీ యాంటీ ఫ్యాన్స్ బురద జల్లటం మళ్లీ మొదలైంది. ప్రభాస్ తన ఫ్యాన్స్కే కాదు, మిగతా హీరోల ఫ్యాన్స్కి కూడా డార్లింగే. ఎవరికీ అంతగా వ్యతిరేకత ఉండదు. కానీ ఎందుకు తన మూవీ ఏదైనా వస్తుందంటే మాత్రం పనిగట్టుకుని బురద జల్లే బ్యాచ్ యాక్టివ్ అయిపోతుంది. రాజాసాబ్ మొదటి పాట వచ్చినప్పుడు ట్రోల్ చేసింది వాళ్లే, ట్రైలర్ వచ్చినప్పుడు గ్రాఫిక్స్ మీద ఎటకారమాడింది వాళ్లే. కట్ చేస్తే ఆ తర్వాత సడన్ గా ట్రోలింగ్ ఆగింది, బురద జల్లటము ఆగిపోయింది. విచిత్రంగా రెండో ట్రైలర్ వచ్చి ఈ సినిమా మీద అమాంతం అంచనాలు పెంచగానే లెక్కలు మారిపోయాయి. సడన్ గా యాంటీ ఫ్యాన్స్ బ్యాచ్ రంగంలోకి దిగినట్టుంది. సీన్లోకి మెగాస్టార్ పాత మూవీ అంజీని తీసుకొచ్చారు. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ పాత సినిమా శక్తిని రంగంలోకి దింపారు. దీని వెనకాల వాళ్ళ కుళ్ళు బుద్ధి కనిపిస్తుంది. ఏమైనా అంటే అంజీ మూవీలో ఉన్నట్టే రాజాసాబ్లో లార్జర్ దాన్ లైఫ్ అనిపించే గ్రాఫిక్స్ ఉన్నాయట. శక్తి సినిమాలో ఉన్నట్టే ఒళ్ళు షేక్ అయ్యే సీన్లు ఉన్నాయట. ఈ కంపారిజనే చాలా కంపుగా ఉందనేది కామన్ కామెంట్. ఎందుకంటే పలానా హిట్ సినిమాతో రాజాసాబ్ని పోల్చారంటే దాని స్థాయి పెంచినట్టు అవుతుంది. అదే ఫ్లాప్ డిజాస్టర్ మూవీలతో పోలిక పెడుతున్నారంటే రాజాసాబ్ కూడా వాటిలోనే ఫ్లాప్ అవుతుందని ప్రచారం చేసినట్టు అవుతుంది. అలా వాళ్ళు కోరుకున్నట్టు అవుతుంది. నిజం చెప్పాలంటే మెగాస్టార్ మూవీ అంజీ మరీ బ్యాడ్ మూవీ కాదు. మంచి కంటెంట్, సాంగ్స్, చిరు అదిరిపోయే పెర్ఫార్మెన్స్ ఇచ్చిన సినిమానే. కానీ 6 ఏళ్లకు పైగా సినిమా పెండింగ్ పడటం, గ్రాఫిక్స్లో ఇబ్బందులు, చిరు లుక్స్ చాలా రకాలుగా ఉండటం, డిలే అవ్వటం వల్ల కంటెంట్ కాస్త అవుట్డేట్ అయిందన్న కమెంట్లతో అంజీకి పంచపడిందనే అభిప్రాయం ఉంది. ఇక ఎన్టీఆర్ శక్తి మూవీ విషయానికి వస్తే లొకేషన్లు, ఎమోషన్లు, ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్కి తోడు పాటలు తూటాల్లా పేలాయి. కానీ సినిమా కంటెంట్లో లోటుపాట్లు, దర్శకుడు దారి తప్పిన మేకింగ్ వల్ల హిట్ అవ్వాల్సిన మూవీ గాడి తప్పిందన్నారు. ఎన్టీఆర్ కూడా తన జీవితంలో మర్చిపోలేని పాఠం ఈ సినిమానే నేర్పిందని దర్శకుడి మీద అసహనాన్ని పరోక్షంగా వెలబుచ్చాడు. సో అలా చూస్తే అంజీ శక్తితో రాజాసాబ్ని పోల్చడం అంటే ఆ సినిమాలు ఎలాగైతే చిరు ఎన్టీఆర్కు మర్చిపోలేని బాధలో అలాంటిదే రాజాసాబ్తో ప్రభాస్కు ఎదురవుతుందనే దిక్కుమాలిన కుళ్ళు కోరిక ఆ యాంటీ ఫ్యాన్స్ బ్యాచ్ ఇది. అదే రిఫ్లెక్ట్ అవుతుంది. ఆది పురుష్, రాధేశ్యామ్ టైంలో ఇలానే అన్నారు. ఈ రెండు అనుకున్నంత హిట్ కాకున్నా 650 కోట్లు పెట్టుబడి 730 కోట్ల రాబడిగా మారింది. రాధేశ్యామ్ టాక్ వీక్ అయినా నో ప్రాఫిట్ నో లాస్గా మారింది. సో ఇలా ఎంతమంది కుళ్ళుకున్నా రెబల్ సాబ్కి నష్టం జరగదని తేలింది. ఇక రాజాసాబ్ టాక్ కిక్కిస్తే ఇదే బ్యాచ్ పరిస్థితి దారుణంగా మారే ఛాన్స్ అయితే పక్కా.